గౌతమ్ న్యూరో కేర్ బ్రెయిన్ స్ట్రోక్ మైగ్రేన్ ఫిట్స్ బ్రెయిన్ అండ్ స్పైన్ సర్జరీస్ కి బెస్ట్ న్యూరో సర్జర్ మంచి పనులకు ఎవరు పునాధినయం వేసినా వాటిని పాటించడానికి వాటిని కొనసాగించడానికి నాకు కానీ మా ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఎలాంటి మేసేజాలు లేవు కొంతమంది కుటుంబం కోసం రాష్ట్రాన్ని ఫనంగ పెట్టి లక్షలాది కోట్ల రూపాయలు దోపిడీ చేసి ఇవాళ అవినీతి గురించి చర్చనే జరగదు రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ప్రజలకు వివరించొద్దు అని కొంతమంది మాట్లాడుతున్నారు మిత్రులారా అరవై సంవత్సరాలు పదహారు మంది ముఖ్యమంత్రులు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన అప్పు డెబ్బై రెండు వేల కోట్లైతే ఒకే ఒక్క కుటుంబం పది సంవత్సరాలలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ఆ చరిత్ర మన నెత్తి మీద పెట్టి మిగులు రాష్ట్రంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊపిలో ముంచి ప్రభుత్వ ఉద్యోగులకు జీత పత్యాలు ఇవ్వలేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉంది ఏ రోజు కూడా ఈ పది సంవత్సరాల మొదటి వారంలో ఐదో తారీఖు లోపల ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంటే ఇరవై ఐదు తారీఖు వరకు కూడా జీతాలు ఇవ్వలేని ఆర్థిక సంక్షోభంలో తెలంగాణ రాష్ట్రం ఊరుకపోతే నేను వచ్చినాక మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన మొదటి నెలలోనే ఐదు తారీఖు లోపల లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక సంక్షోభం నుంచి అభివృద్ధి పదం వైపు నడిపిస్తాము అని చెప్పి ఆ లక్ష్యంతోనే ముందుకు వచ్చినాము ఆ దిశగా ఈరోజు మా ప్రభుత్వం ప్రయాణం చేస్తుంది ఎన్నికలలో ఇచ్చిన గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆనాడే ప్రజలకు చెప్పినాం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు మా ప్రభుత్వం మేము చెప్పినాం తొమ్మిది తారీఖు నాడు అసెంబ్లీ మొదలుపెట్టిన మొదటి రోజే మీరు ఆరు గ్యారెట్ల ఎప్పుడు అమలు చేస్తారని బిల్లారంగా మాట్లాడుతుంది జరిగిన ఎన్నికల నాయకులను బొక్కవాళ్ళ పడేసి బొక్కలు ఇరగొచ్చిన ఇవాళ ఇంకా మాట్లాడుతుంది రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో చూస్తున్నా మిత్రుల మీ మద్దతుగా బిల్లారంగా చార్లే శోకరాజుకు సవాలు విసురుతున్నా పర్యటన చేస్తాం లేకుండా వంద మిత్ర సాక్షిగా రంగాలకు చెప్పదలుచుకున్నా మిత్ర ఎన్నికల ప్రే రాజకీయాలు మిగతా సమయంలో పరిపాలన రాష్ట్రం అభివృద్ధి అన్న ఆలోచన ఉండవని ఇవాళ అభివృద్ధి వైపు సుపరిపాలన వైపు రాష్ట్రాన్ని నడిపించాలన్న ఆలోచనతో అందరినీ సమన్వయం చేసుకొని ఇవాళ ముందుకెళ్తుంటే ప్రతిరోజు ఓర్వలేక నేను కూడా మీలాంటి సామాన్యమైన రైతు కుటుంబం నుంచి వల్ల అడవిలో నుంచి వచ్చిన నేను గ్రామీణ ప్రాంతంలో ఒక రైతు బిడ్డగా సామాన్యమైన కుటుంబం నుంచి కార్యకర్తలు మొదలై ఇరవై సంవత్సరాల తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనే హోదాకి చేరుకున్నా చెప్పని మంత్రి అయ్యి విదేశీ ప్రవతన మీద విలాసవంతమైన జీవితాలు గడపడానికి రాలేదు ఇవాళ రాష్ట్ర అభివృద్ధిని ఇవాళ మనసులో పెట్టుకొని రాష్ట్రాన్ని ఇవాళ పక్క రాష్ట్రం కర్ణాటకనో ఆంధ్రప్రదేశ్ తమిళనాడో ఒడిశాతోనో పోటీ పడాలన్న ఆలోచన కాదు నాది ఈ ప్రపంచంతోనే పోటీ పడాలని ఆలోచన

కోవిడ్ వ్యాక్సిన్ కనిపెట్టిన సంస్థలు నా గడ్డ మీద ఉన్నాయి నా దగ్గర ఇవన్నీ పెట్టుకున్న నేను అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కావచ్చు ఒకటలు కావచ్చు ఐటీ ఫార్మా కంపెనీలు కావచ్చు ఇంత సంపద పెట్టుకున్న నేను మీ అందరి అభిమానం నిండా పెట్టుకున్న నేను ప్రపంచంతోనే పోటీ పడుతుందా ఇవాళ నాకేం పోటీ అని చెప్పి పులే ఇంట్లో పండుకున్నదంట లేచేస్తున్నాం కూడా తాని కోసం వాళ్ళ దగ్గర పోలుంది మా దగ్గర ఉంది కొత్త కొత్త వచ్చి అహంకారమైంది ఆ బలుపేంది ఆ మాటలేంది ఇంకా కూడా దిగినట్టు లేదు అధికార అహంకారం నుంచి బలుపు తగ్గినట్టు లేదు ఇతర పార్లమెంట్ ఎన్నికలలో ఆ బలుపును కూడా దించే పని ఆ కార్యకర్తలు తీసుకుంటారు అందుకే ఇవాళ ఏది పడితే అది వాగకుండా ప్రజలు తీర్పు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి స్పష్టంగా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలకు మేము చెప్పినాం త్వరల పాలన వద్దు ప్రజా పాలన కావాలి అని ప్రజలు ఆశీర్వదించిందో ఇవాళ ఆశీర్వాదంతోనే మేము తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతోనే ఇవాళ గ్రేట్ బ్రిఫన్కి వచ్చినాం ఇంతమంది కుటుంబ చూస్తాం ఒకప్పుడు అక్కడ కలుషితమైన వాతావరణం కానీ ఇక్కడ ప్రజల సహకారంతో నా వ్యాపార కేంద్రంగా అభివృద్ధి పర్యాటక కేంద్రంగా ఈ ప్రభుత్వం ఈ ప్రజలు తీర్చిదిద్దేది అందుకే ఈరోజు నా ప్రజలకు తెలంగాణ ప్రజలకు మూసి రివర్ ఏదైతే ఉందో ఈ రోజు కాలుష్యంలోని మూసి మొత్తము మురికి కూపంతో మారే అందుకే ఈ రోజు మొత్తం పోటీ పడి మోర్ మూసి ఫోర్ అయిన ప్రాజెక్టు తోటి గొప్ప లక్ష్యంతో ఈ దేశం రావడం జరిగింది అన్నిటిని కూడా మా అధికారుల బృందంతో పరిశీలించడం జరిగింది రాబోయే ముప్పై ఆరు నెలలలో ఈ రోజు మీ దగ్గర ఉన్న తేమ్ రివర్ లాంటి రివర్ ని మూసి రివర్ ని ప్రపంచంలో ప్రతి పర్యాటకులు హైదరాబాద్ నగరానికి రావాలి గోల్కొండ చూడాలి చార్మినార్ చూడాలి చూడాలి నెక్లెస్ రోడ్డు మీద ఫోటోలు దిగాలి మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఏవైతే శిలా అక్కడ ఉన్న సంపద ఉందో వాటన్నిటిని కూడా ప్రపంచానికి పరిచయం చేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉన్నది అందులో మీరే బ్రాండ్ అంబాజర్స్గా మారి ఈ ప్రపంచానికి మన దగ్గర ఉన్న శక్తిని మన దగ్గర ఉన్న వారసత్వ సంపదను ప్రపంచానికి చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది మీరే ప్రచారకులు మీరే బ్రాండ్ అంబాసిడర్లు మీరే తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంతో పోటీ పడే విధంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీది మీ అన్నగా రేవంత్ అన్నగా మీలో ఒకరిగా మీలో ఒకరిగా మీతో కలుస్తూ మీతో చర్చిస్తూ మీ సలహాలు రాష్ట్రాన్ని అభివృద్ధి పదం పదంపై నెరవేరుస్తాయని నీకందరికి తెలియజేస్తున్నా